హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు నా బుల్లి మేనకోడలిది బర్త్డే అండి. హ్యాపీ బర్త్డే తల్లి. తన బర్త్డే మా ఇంట్లోనే సెలబ్రేట్ చేశాను. ఎందుకో చెప్తానండి. మా అన్నయ్య వదినండి చాలా బాగుంటారు నాతో. మేమంతా ఫ్రెండ్స్లా ఉంటాము. ఎక్కడ వదిన ఆడపడుచు అనే ఎక్కడ ఉండదు. మేము చాలా బాగుంటామండి. మా వదిన చాలా బాగా చూసుకుంటుంది నన్ను. అలాగే నా కోడలు చూసారా, మ్యాజిక్ క్యాండిల్స్ అవి ఊదిన తర్వాతే కేక్ కట్ చేయాలని చెప్పి అందరూ ఏడిపిస్తున్నారు. అందుకే తెగ ట్రై చేస్తుందనమాట. మొత్తానికైతే ఫ్యాన్ వేసాము, అందుకనే అలా ఆగాయి. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేసామండి. ఈరోజు ఎందుకు ఇలా కేక్ కటింగ్ మా ఇంట్లో పెట్టానంటే, నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యాయండి. Thanks అండి మీ అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా thanks అండి. మీరు నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు, మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తున్నారు, నన్ను ఎప్పుడూ ఫాలో అవుతున్నారు. చాలా thanks అండి. ఇంత తక్కువ టైంలో నన్ను ఇంత ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఖచ్చితంగా మీకోసం మంచి మంచి కంటెంట్తోనే వస్తానండి. మీకు మంచి మోటివేషన్ ఇస్తూ మీకు ఉపయోగపడే కంటెంట్తోనే వస్తాను. నేను అసలు స్టార్ట్ చేయకముందు యూట్యూబ్ అనేది నేను చేయగలనా లేదా అన్న డౌట్ అయితే నాకు చాలా ఉండేది. నేను చేయలేను అనే భావనతోనే ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో నాకు కమెంట్స్ రావటం, నాకు మంచి వ్యూస్ రావటం స్టార్ట్ అయ్యేసరికి నాకు కూడా ఎంకరేజ్మెంట్గా అనిపించింది. మీ అందరి ప్రోత్సాహం వల్లే నేనైతే ఇలా యూట్యూబ్ని రన్ చేయగలుగుతున్నానండి. మీ అందరి సపోర్ట్ ద్వారానే నేను ఇలా చేయగలుగుతున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇలానే కాదండి, పదివేలు కాదు లక్ష వరకు కూడా హ్యాపీగా వెళ్ళగలను. ఇంకా మొత్తానికైతే మా బుల్లిదాని బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంటాము. ఏదో ఒక ఒకేషన్ ఉంటేనే కదండి అందరం కలుస్తాం, లేకపోతే ఎవరి పనుల్లో వాళ్ళే ఉంటారు, ఎవరి బిజీలో వాళ్ళే ఉంటూ ఉంటారు. ఒకరికొకరు కలవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఏదో ఒకటి చిన్న చిన్న సెలబ్రేషన్స్ మనం చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి వాటిని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ అనేది మళ్ళీ మళ్ళీ మనం కోరుకున్నా రాదండి. టైంని ఎప్పుడైనా సరే మనం ఎలా యూజ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టే మన లైఫ్ కూడా ఉంటుంది. లైఫ్ అనేది ఒక్కటే ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు కదా. మనకు తగ్గ స్థాయిలో మనకు తగ్గది మనం చిన్న చిన్న ఒకేషన్స్ ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మొత్తానికి తనకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఒకటి ఉందండి, మీరే చూడండి అదేంటో. చూసారు కదా, సైకిల్. మా అన్నయ్య తన కోసం ఇలా గిఫ్ట్ ప్లాన్ చేశాడు. మొన్న అన్నయ్య బర్త్డేకి తను గ్రీటింగ్ కార్డు గిఫ్ట్ ఇచ్చింది కదా సర్ప్రైజ్ అని చెప్పి, ఈరోజు అన్నయ్య ఇలా చేశాడనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. చూసారా, వాళ్ళ డాడీకి ముద్దులు వర్షం కురిపించేస్తుంది. Thank you daddy, thank you daddy అని ఎన్నిసార్లు చెప్పిందో. Love you daddy, love you daddy అంటుంది. చాలా చక్కగా ఉంటుందండి వాళ్ళ బాండింగ్, చూడటానికి చాలా ముచ్చటేస్తుంది మాకు కూడా. మా అన్నయ్య కూడా చాలా సరదాగా ఉంటాడనమాట అందరితో.
పాప కూడా ఎప్పుడూ ఏడిపించదు, చాలా బాగుంటుంది, సరదాగా ఉంటాము మేమందరం కలిస్తే మాత్రం. ఇంకా మొత్తానికి హ్యాపీ ఫీల్ అయిపోయింది తను. ఎన్నున్నా కానీ ఆ రోజు అలా గిఫ్ట్ ఇస్తే ఆనందమే వేరు కదండి బర్త్డేకి. వీళ్ళు కూడా మా అన్నయ్య వదిన అలాంటి వాళ్ళేనండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. మేమందరం ఎక్కడికి వెళ్ళినా కానీ కలిసి వెళ్ళటం అలా జరుగుతూ ఉంటుంది. సరదాగా ఉంటాము మేమందరం. ఏ చిన్న ఒకేషన్ అయినా సరే మేము ముగ్గురం ఇలా కలుసుకుంటాము చక్కగా. అందరికీ ఎవరి బిజినెస్ వాళ్ళకే ఉందండి, అందుకే ఇలాంటి చిన్న చిన్న వాటికి మాత్రం కంపల్సరీగా కలుస్తామన్నమాట. వీళ్ళు వచ్చేసి మా అన్నయ్య ఇంకో అన్నయ్య అని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలు. దసరా సెలవులు కదండి, అందరూ వచ్చారనమాట. అలాగే మా పిల్లలు కూడా వచ్చారు. అందరూ సరదాగా ఎంజాయ్ చేశారనమాట ఆ కొంచెం సేపు. తను వాళ్ళ అన్నయ్య అన్నమాట, నా కోడలు వాళ్ళ అన్నయ్య, మా వదిన వాళ్ళ అక్క కొడుకు అనమాట. అన్న చెల్లెలు ఇద్దరు. అది అందరితో సరదాగా ఉంటుంది. అందరికంటే కూడా చిన్న పాప అన్నమాట. మాలో లేటుగా పుట్టింది మా వదినకు, అందుకే అందరిలో చాలా చిన్నగా ఉంటుంది. అందరికీ ముద్దుల పాప అన్నమాట తనొక్కతే. మనం ఇలా పోజిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఏమన్నా సింపుల్గా నిలబడితే ఇంకేముంది చెప్పండి. చూసారా, బెలూన్ పగలగొట్టి ఏడిపిస్తున్నారు, అందరూ ఏడిపించే వాళ్ళే పాపం. ఇంకా మొత్తానికి మా దగ్గరికి వచ్చేసింది అనమాట. నేనైతే ఒక డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చానండి తనకు. అది చిన్నగా ఉంది కదా, మా వారేమో చాలా హైట్ ఉన్నారు, అందుకనే మేమే మోకాళ్ళ మీద కూర్చున్నాము. చూసారా, అందరికేమో కేక్ నోట్లో పెట్టింది, నాకేమో ఇలా ఫేస్ అంతా పూసేస్తుంది. మేమిద్దరం చాలా సరదాగా ఉంటాంలేండి. చాలా వీడియోస్లో తను నాతో పాటు మీకు కనిపిస్తుంది కదా. నాకు నలుగురు మేనకోడళ్ళండి, ఇది చిన్నదన్నమాట. ఈసారి నలుగురు మేనకోడల్ని మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఓకే అండి, thanks for watching. Bye bye అండి.